భారతదేశం అంటేనే హిందూ దేశం అని చెప్తా ఉంటారు కొంతమంది వక్తలు ఇప్పటికీ కూడా. ఆ హిందువులు ఏర్పాటు చేసుకున్నదే భారతదేశం అని. అయితే అలాంటి హిందూ దేశంలో ఎప్పుడైతే మొన్న విజయవాడలో హైందవ శంఖారావం పేరుతో స్వామీజీలు, పండితులు వీళ్ళందరూ ఎప్పుడైతే వచ్చి ఒక పిలుపునిచ్చారో ఆ పిలుపుకు ఇప్పుడు స్పందన కనిపిస్తుందా? తాజాగా కొంతమంది పీఠాధిపతులు, పండితులు ఆ తిరుమలలో గత కొద్ది రోజులుగా జరుగుతున్న ఈ సంఘటనలకు సంబంధించి లడ్డు వివాదం దగ్గర నుంచి మొన్న తొక్కిసలాట వీటన్నిటికి సంబంధించి ఒక వెబినార్ రూపంలో ఒక చర్చ అయితే నడిపారంట. వర్చువల్ గానే ఇదంతా ఒక చర్చ అయితే నడిచింది. పూర్తిగా టీటీడీ పాలక మండలిని రద్దు చేయాలి అనేది వాళ్ళు తెర మీద తీసుకొచ్చిన డిమాండ్. అలాగే టీటీడీని తమకు అప్పగించాలి అనేది, లేదంటే ఒక స్వయం ప్రతిపత్తి గల ఒక ప్రాంతంగా తిరుమలని కంప్లీట్ గా ప్రకటించాలి అనేది. అంటే పాలక మండలి తీసుకుంటున్న నిర్ణయాలు లేదంటే ప్రభుత్వ అధీనంలో ఆ తిరుమల క్షేత్రం నడపడం అయితే కరెక్ట్ కాదు అనేది వాళ్ళు ఓపెన్ గా తేల్చేసిన అంశం. అయితే ఓకే, మార్పు ఎంతవరకు వస్తుంది అనేది నిజంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా లేదండి ఒక పాయింట్. అదే నేపథ్యంలో హిందువుల్లో కూడా ఆ భావన లేదంటే ఆ మార్పు కనిపించే ప్రయత్నం జరుగుతుందా, ఆ మార్పు వస్తుందా, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా ఆ ఒక పాలక మండలి చేతిలోనో ఇలాంటి అతిపెద్ద పవిత్ర పుణ్యక్షేత్రాలు ప్రభుత్వం అధీనంలో జరిగితే ఇక తప్పదా? అంటే పీఠాధిపతులు ఇప్పుడు స్వామీజీలు ఒక ఆలోచన అయితే మొదలు పెట్టారు, ఒక చర్చకైతే తీసుకొస్తున్నారు. ఇది మంచికైనా మంచి మార్పుకైనా ఎలా చూడాలి?
యాక్చువల్గా అయితే కనుక అందరూ ఒక్క తాటి మీదకి వస్తే కరెక్టే, కానీ ఇందులో పార్టీల ఎఫిలియేషన్స్ ఉంటాయి, మళ్ళీ ఇండివిజువల్ డెవలప్మెంట్ ఆలోచనలు ఉంటాయి.
అవునా?
ఇది హైందవ శంఖారావం పిలుపు కాదు వాస్తవంగా.
తర్వాత నేను అనేది అంటే దాంతో ఇలా మార్పు వచ్చిందని.
అదే అనేది వీళ్ళు ఎవరో కొంతమంది మాట్లాడుకున్నటువంటిది అంతే. వాళ్ళు పెద్ద పెద్ద పీఠాధిపతులు కాదు నాకు తెలిసి. అందరూ ధర్మజాగరణ కోసం పనిచేస్తున్నారు, కష్టపడుతున్నారు, నో డౌట్. అందులో హిందుత్వాన్ని గురించిన ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. కానీ వీళ్ళందరికీ కొన్ని కోపాలు ఉన్నాయి అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి. అందులో ఒకటి తగిన గౌరవం లభించట్లేదని వీళ్ళకి, అట్లాగే మొన్న ఈ మధ్యన కొన్ని ఇష్యూస్ కూడా నడిచినాయి, వాళ్ళు మాట్లాడడం తిరుగు టీటీడీ గురించి వాళ్ళు పట్టించుకోకపోవడం, ఇట్లాంటి. ఈవెన్ ఆ ముంతాజ్ హోటల్ ఆపేయమని చెప్పి వాళ్ళు చెప్తుంటే అది టీటీడీకి సంబంధం కాదు, అది ప్రభుత్వానికి సంబంధం, టూరిజం శాఖకి ఇచ్చిన ల్యాండ్ అది. అది ఆపాల్సింది ప్రభుత్వం.
అవును.
ప్రభుత్వాన్ని ఏమనలేక టీటీడీ మీద ఒత్తిడి తెస్తున్నారు, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు అక్కడ. కాబట్టి ఎదురవుతున్నటువంటి ఇష్యూ వాస్తవంగా హిందూ ఆలయాలను విముక్తి అన్నటువంటిది ప్రజలలో వచ్చిన చైతన్యం అయితే స్పష్టంగా కనబడుతుంది. కానీ నేను ఆ రోజునే చెప్పాను కదా, ఇది గ్రౌండ్ లెవెల్లో చర్చ జరగాలి పెద్ద ఎత్తున, అది కేవలం అక్కడతో ఆగిపోకూడదు అన్నటువంటిది. అది ఆగిపోయింది అక్కడతో. హిందూ చైతన్యానికి ఒక ప్రత్యక్ష సాక్ష్యం కనబడింది. What next? ఎక్కడికక్కడ ఆలయాలలో తప్పులు చేస్తున్నప్పుడు నిలదీయమని పిలిపించారు కదా శంకరావు, అందులో భాగంగా వీళ్ళు అమలు చేసినట్టు అనుకోవాలి.
అవును.
అయితే ఇది ప్రతి చోట జరుగుతోందా మీకు?
లేదు కదా.
అవును.
అది ప్రజలు అడిగే పరిస్థితి వచ్చినప్పుడు మార్పు వస్తుంది.
సార్ ఇందులో డౌట్ అంటే ధార్మిక సంఘాల నిర్ణయాలు ఆలోచనలు ఒక రకంగాను, విశ్వ హిందూ పరిషత్ ఆలోచనలు నిర్ణయాలు ఒక రకంగా ఉంటాయి. అంటే వీళ్ళల్లో కూడా అందరూ ఒక తాటి మీదకి రాలేకపోతున్నారా? అంటే డిమాండ్ అందరిదే, కాకపోతే ఇందులో కూడా ఏమైనా ఉన్నాయా? రెండు రకాలు రెండు
అయోధ్య రామ మందిర నిర్మాణం విషయంలోనే పీఠాధిపతుల్లో భిన్నాభిప్రాయాలు వచ్చినాయి అప్పట్లో.
అవునా?
అయితే మెజారిటీ పీఠాధిపతులు ఒక్క తాటి మీదకి వచ్చారు. కొంతమంది ఇప్పటికి కూడా కాంగ్రెస్కి అనుకూలమైనటువంటి పీఠాధిపతులు ఉన్నారు కొంతమంది. ఈవెన్ మొన్న కూడా ఉత్తరప్రదేశ్లో యోగిని కామెంట్ చేయడం కానీ లేదా ప్రభుత్వాన్ని విమర్శించడం కానీ చేస్తూ ఉంటారు. వాస్తవంగా హిందూ సమాజం కోరుకునేది ఏంటంటే పీఠాధిపతులు రాజకీయాలకు అతీతంగా ఉండాలి, రాజకీయ పార్టీల ఎఫిలియేషన్స్ ఉండకూడదు, ధర్మం గురించి ఆలోచించాలి, ధర్మం విషయంలో ఒక్క తాటి మీదకి రావాలి అని ఆలోచిస్తారు. అయితే రాజకీయం ఎప్పుడో ఈ ఆధ్యాత్మికతని కమ్మేసింది.
అవును.
ఒకప్పుడు చిన్నజీయర్ స్వామి అత్యంత విలువైనటువంటి వ్యక్తి, రాజకీయాలకు అతీతమైన వ్యక్తి. ఒకప్పుడు గణపతి సచ్చిదానంద స్వామి రాజకీయాలకు అతీతమైన వ్యక్తి, ఇట్లాగుండేవాళ్ళు స్వామీజీలు.
అవును. అవును.
కానీ క్రమక్రమంగా ఏమైపోయింది, స్వామీజీలకి ఒకళ్ళ హయాంలో వేధింపులకు గురి కావడం, ఒకళ్ళ హయాంలో అనుకూలత లభించటం, ఇవి విభజిత రాష్ట్రంలో ఎక్కువైనాయి.
అవును.
అక్కడో ఇక్కడో ఎక్కడో ఓ చోట. ఇప్పుడు స్వరూపానందేంద్ర ఒకప్పుడు తెలుగుదేశం హయాంలోనూ ఒక వెలుగు వెలిగారు, వైసీపీ హయాంలోనూ ఒక వెలుగు వెలిగారు, కాంగ్రెస్ టైంలోనూ ఒక వెలుగు వెలిగారు.
అవును.
కానీ ఇప్పుడు అతన్ని కక్ష సాధిస్తున్నారు, వెంటాడి వేటాడుతున్నారు. అతనికి అనుకూలంగా ఎవరు వచ్చారు? ఆ స్వామీజీకి అనుకూలంగా ఎవరు వచ్చారు ఇవాళ?
అంటే ఆయన మీద కూడా రాజకీయ ముద్ర పడిపోయింది కాబట్టి అదే ఎఫెక్ట్ అయిందేమో.
అదే కదా. అప్పుడు ఇక్కడ కూడా రాజకీయ ముద్రలు అవుతున్నాయి కదా.
హ్మ్. హ్మ్.
బేసిక్గా రాజకీయ ముద్రలు వేసుకోకూడదు పీఠాధిపతులు వీళ్ళు.
హ్మ్. అవును.
ఒక ఒకళ్ళు వచ్చారు, ఆశీర్వదించి పంపించు.
హ్మ్. హ్మ్.
నువ్వేమైనా సలహా ఇవ్వదలుచుకుంటే ఇండివిజువల్గా అది బయటికి చెప్పొద్దు.
హ్మ్. హ్మ్.
ఆ సదరు విఐపికి చెప్పాలనుకుంది ఇంటర్నల్గానే చెప్పండి.
అవును. హ్మ్.
మళ్ళీ అది బయట పెట్టినప్పుడు ఏమవుతుంది, ఆ సదరు విఐపికి ఈ స్వామీజీ అనుకూలమైన ముద్ర వెళ్తుంది.
హ్మ్.
అది ప్రమాదకరం కదా.
కానీ రాజకీయం వేరు, హిందూ ధర్మం కోసం వీళ్ళు చేసే పోరాటం వేరు కదా సార్. ఈ ఈ సిచ్యువేషన్ వచ్చేసరికి అందరూ అంటే ఐక్యత కనిపించాలి కదా, అందరూ ఒకే వేదిక మీదకి రావాలి కదా, రాలేకపోతున్నారా అంటున్నాను నేను. సో
ఎట్లొస్తుంది ఇప్పుడు ఇందులో బేసిక్గా ఏంటి రీజను?
హ్మ్.
ముంతాజ్ హోటల్ తప్పించి వేరే రీజన్ ఏమైనా ఉందా?
హ్మ్.
లడ్డూ గురించి ఆ రోజునే మరి అడిగి ఉండాల్సిందిగా.
హ్మ్. హ్మ్.
ఆ రోజున ఇందులో సమర్థించారు కదా, ఆ ప్రభుత్వమే కదా.
అవును. హ్మ్.
ప్రభుత్వం ఏం మారిందని ఇప్పుడు మారిపోవాలి?
హ్మ్.
తొక్కిసలాట కరెక్ట్.
హ్మ్.
తొక్కిసలాట జరిగినటువంటి సందర్భంలో ఆ తర్వాత ఆ ఇన్సిడెంటు, ఆ యాక్సిడెంటు, ఆ పైనుంచి పిల్లోడు చనిపోవడం, లేకపోతే మొన్న నాన్ వెజ్ పైకి వెళ్ళడం, ఇవన్నీ ఏంటి వీళ్ళు ప్రస్తావించడంలో తప్పులేదు.
హ్మ్. అవును. హ్మ్.
అది ఓ రకంగా అవేర్నెస్ ఉంది హిందువుల్లో అని చెప్పడానికి పనికొస్తుంది.
అంటే వీళ్ళు ప్రస్తావించకపోతే అది ప్రస్తావన కూడా రాదు, ఒక్కొక్క సందర్భంలో ప్రస్తావించాలి కూడా.
అదే అనేది అక్కడ సమస్యల్లో ఏంటంటే వీళ్ళు కూడా ప్రస్తావించకపోతే దాన్ని తొక్కిపడేస్తారు.
అంతే. అవును.
jagan టైంలో అయితే అదంతా jagan పాపం, jagan వలన ఇదంతా జరిగింది. ఇప్పుడు వచ్చేటప్పటికి అట్లా కాదు, ఇండివిజువల్ సంఘటనల కిందన. అయితే స్వామీజీలు ప్రభుత్వాలకు వద్దు స్వతంత్రం, అది జరిగేది కాదు, పెట్టేది కాదు. ఎందుకంటే హిందూ శంఖారావం తర్వాతన ఈ రోజు వరకు హైందవ శంఖారావం తర్వాతన ప్రభుత్వపు అధికారిక ప్రకటన ఏమీ లేదు, లేదా ఆ విధాన నిర్ణయానికి సానుకూల స్పందన లేదు. మందకృష్ణ మాదిగ రిజర్వేషన్ల వర్గీకరణ కోరితే ఒక కమిషన్ వేశారు కదా, ఏకసభ్య కమిషన్ విచారిస్తుంది కదా. అంటే అర్థం ఏంటి? త్వరలో చేయబోతున్నారు. చెయ్యాలి అనుకున్నప్పుడు అట్లాంటి ఒక ప్రతిపాదన చేస్తారు. ఇప్పుడు దీని మీద ఏమైనా కమిషన్ వేసిందా రాష్ట్ర ప్రభుత్వం?
లేదు.
అందులో కూటమిలో ఉన్న బీజేపీ ఏమన్నా అడిగిందా?
మెయిన్ అది వాళ్ళు
జనసేన ఏమన్నా అడిగిందా సనాతన ధర్మం అని చెప్పేటువంటి జనసేన? లేదు కదా. మరి అంటే అర్థం ఏంటి? ఇక్కడ శంక హైందవ శంఖారావంలో హిందువులు ఒక్కటయ్యి ఆలోచిస్తున్నారు, దాని క్రెడిట్ అక్కడికి వెళ్ళి బీజేపీ వాళ్ళు కూడా ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. కానీ అసలు సిసలైనటువంటిది గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అది చెయ్యదని తెలుసు, చెయ్యమని ఒత్తిడి చేసే ధైర్యం వీళ్ళకి లేదు ఎవరికి కూడా. కాబట్టి స్వామీజీలు బయటకు వచ్చారు, వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది ఆరంభం మాత్రమే. అయితే ఇక్కడ చాలా వరకు ప్రభుత్వంతో గొడవ పడకూడదు అనుకునేటటువంటి స్వామీజీలే ఎక్కువ ఉంటారు కాబట్టి అక్కడతో ఉండిపోవచ్చు అది.
కానీ ఒకటి సార్, అంటే వీళ్ళు రేజ్ చేశారని పాయింట్ ఒకటి, పాలక మండలిలో రాజకీయ నాయకులే ఎందుకు పూర్తి శాతం ఉండాలి, స్వామీజీల్ని పీఠాధిపతుల్ని కూడా ఇన్వాల్వ్ చేయొచ్చు కదా. ఓకే, వీళ్ళు అంటున్నట్టు పూర్తిగా పాలక మండలి రద్దు చేయాలా వీళ్ళకి ఇవ్వాలనేది ఒక వెర్షన్. అలా కూడా చేస్తే ఇలాంటి ఇబ్బందులు ఉండవేమో కదా, ఎందుకు రాజకీయ పార్టీలు ఆ దిశగా ఆలోచించవు?
అసలు రాజకీయ పార్టీలకి గుడి అనేటటువంటిది ఒక ఆదాయపు వనరు, ఒక ప్రెస్టేజ్, నిరుద్యోగ భృతి ఓ రకంగా.
అంతేనా?
అంటే ప్రజలు భక్తులు వేసేటటువంటి సొమ్ములని ఆ పాలక మండలిలో సభ్యులు తినడానికి ఉపయోగపడుతుంది గుడి కోసం వేసే సొమ్ము. ఓ రకంగా పొలిటికల్ అన్ఎంప్లాయ్మెంట్ని సాల్వ్ చేసే అతిపెద్ద కేంద్రం. కనీసం ఇరవై ముప్పై వేల పదవులు ఉన్నాయి గుళ్ళల్లో. ఎంతమంది కార్యకర్తలకి అంటే అన్ని కుటుంబాలు లెక్కేసుకోండి, వాళ్ళ బంధువులతో లెక్కేసుకుంటే గుడికి చైర్మన్ అయ్యే వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ బంధువులు పిలిపించుకుంటారు, చైర్మన్లు సభ్యులైన వాళ్ళు మంచి గౌరవం ఇప్పించుకుంటారు వాళ్ళ హయాంలోనే అదనేది. అంటే తద్వారా పది కుటుంబాలు వేసుకోండి, ఒక్కొక్కళ్ళు ఇరవై వేలు ఇంటూ పది అంటే రెండు లక్షలు. ఈ రెండు లక్షల కుటుంబాలకి తో తమకి ప్రయోజనం అవుతుంది. ఓ ప్రభుత్వాలు ఆలోచించే రూట్ ఇట్లాగే ఉంటుంది. పైగా వాళ్ళు వ్యక్తిగతంగా లబ్ధి పొందుతారు.
ఈ కోణంలోనే ఉంటుంది తప్పించి నిజమైన హిందూ సనాతన ధర్మం ఇవన్నీ అసలు ఎవరికి అవగాహన ఉంది హిందుత్వం మీదన?
అదే కదా.
సనాతన ధర్మం మీద ఎవరికి అవగాహన ఉంది? ఇంకోటి, ఏ ముస్లింలు క్రైస్తవులు అయితే సంఘటితంగా ఒక్కటవుతారు, రివర్స్లో దెబ్బ కొడతారు అనే భయం ఉంటుంది. హిందువులు ఆ ప్రాబ్లం లేదు, మన కొలపోళ్ళు మనకే వేస్తారు.
అవును.
ఏ హిందువు అయినా సరే మళ్ళీ నా మీద అభిమానంతో నాకు ఓటేసేవాడు నాకే వేస్తాడు తప్పించి, నేను హిందువును కాబట్టి, హైందవ శంఖారావం జరిగింది కాబట్టి, గుళ్ళకి సంబంధించి విముక్తి చేయలేదు కాబట్టి నన్ను ఓడగొడతారని ఏ నాయకుడు అనుకోడు.
అవును, అసలు పట్టించుకోరేమో.
ఆ స్థాయిలో సంఘటితం కాల.
అవును, అంశాన్ని పట్టించుకో. కానీ ఒకటిసారి అంటే ఇలా ఉండడం వల్ల ఇప్పుడు మొన్న తిరుమలలో తొక్కిసలాట జరిగిన ఏం జరిగినా ఆగం పండితులు సైతం సై సైలెంట్ గా ఉంటున్నారు, మౌనంగా ఉంటున్నారు. అదే ఆ ఈ ధార్మిక సంస్థల అధీనంలోకి వస్తే, పాలక మండలి కనుక మారిస్తే వాళ్ళు కూడా మాట్లాడి దానికి సంబంధించి ఏమైనా మాట్లాడతారా? రాజకీయాల డామినేషన్ వల్ల వాళ్ళు సైలెంట్ అవ్వాల్సి వస్తుందా?
జవాబుదారీతనం అనేటటువంటిది పాలక మండళ్ళలో ఉంటే గొడవే ఉండదు. దీని తర్వాత జవాబుదారీతనం పాలక మండలి చేసింది, కానీ అది కాస్త కొత్త కాంట్రవర్సీస్ వైపుకి వెళ్ళింది, పొలిటికల్ కాంట్రవర్సీస్ వైపుకి, క్షమాపణ ఈ గొడవ అంతా కూడా అలా కాకుండా గ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే ఈ గొడవలే ఉండవు.
అవును, అటు వెళ్ళిపోయింది మొత్తం.
అసలు తొక్కిసలాట జరగడానికి కారణం ఏంటంటే ప్రాక్టికల్ అనుభవం లేకపోవడం. అనుభవం ఉన్నటువంటి అధికారులు ఎవరు తీసేశారు? ఏళ్ల తరబడి అనుభవం ఉన్నోళ్ళు కాకుండా అంతా కొత్త వాళ్ళు ఎట్టొచ్చారు? రాజకీయ నిర్ణయాల వల్ల. అంటే పాలక మండళ్ళు రాజకీయ నిర్ణయాలకు అనుగుణంగా పెట్టబడినప్పుడు పొలిటికల్ గవర్నెన్స్ చేస్తున్నప్పుడు ఎక్కడ కుదురుద్ది ఇంకా?
అంటే మొన్న అంటే నాకు జనరల్గా డౌట్ సార్, మొన్నప్పుడు కల్తీ లడ్డు గురించి అంత హడావుడి జరిగినప్పుడు కొన్ని రోజులు హడావుడి చేశారు, తర్వాత మళ్ళీ సంప్రోక్షణ అన్నారు, ఏ హోమాలు యజ్ఞాలు ఇవన్నీ చేయించారు, హడావుడి చేశారు. మరి మొన్న ఈ తొక్కిసలాట్లో అంతమంది చనిపోతే తర్వాత ఆ సంప్రోక్షణ దిశగా ఏమన్నా నిర్ణయాలు తీసుకున్నారంటే నాకైతే తెలియదు, మరి లోపల ఏమైనా జరిగిందా? ఆ తరహా హోమాలు యజ్ఞాలు శాంతులు ఏమన్నా చేశారా? దాన్ని ఆగం పండితులు సైతం ఎందుకు రేజ్ చేయలేదు?
లేదు లేదు, సంప్రోక్షణ ఎప్పుడు జరుగుతుందంటే గుడి ప్రెమిసెస్ దగ్గర తేడా జరిగితే చేస్తారు.
అక్కడ జరిగితేనేనా?
గుడి ప్రెమిసెస్ దగ్గర ఏదైనా అపవిత్రం జరిగితే చేసేదాన్ని సంప్రోక్షణ అంటారు.
ఓకే.
కానీ కింద జరిగింది సంప్రోక్షణ, కింద జరిగింది ఒక ఇన్సిడెంట్, యాక్సిడెంట్ ఇన్సిడెంట్. ఇప్పుడు కొండపైన ఉన్న ఒక బాలుడు మూడో అంతస్తు మూడేళ్ల బాలుడేమో చనిపోయాడు, అది అయింది. అది ఆ బిల్డింగ్ వరకు పరిమితం తప్పించి టోటల్ కొండకు కాదు. గుడి లోపల ఏదన్నా తేడా జరిగితే సంప్రోక్షణ చేస్తారు, విధానాలకు విరుద్ధంగా అంటే స్వామివారికి అవి చేస్తారు అంతే.
లేదంటే ఈ గ్రహణాల టైంలో అదే చేస్తారు.
కాబట్టి దానికి సంప్రోక్షణ లాంటిది ఎవరు సలహా కూడా ఇవ్వరు.
అవును అవును. కానీ రాజకీయ డామినేషన్ వల్ల ఆగం పండితులు సైతం సైలెంట్ గా ఉంటున్నారు అనేది ఇప్పుడు వీళ్ళు రేజ్ చేస్తున్న పాయింట్.
అంటే ప్రాక్టికల్ ఒకటండి, హిందూ సమాజం కోరుకునేది ఏంటంటే అర్చక పండిత ఆధారిత విధానం కోరుకుంటుంది.
అది లేకపోతే
అంటే ఒక గుళ్ళో స్వామివారి కైంకర్యాలు ఎలా జరగాలో అర్చకులు పండితులు కూర్చుని చర్చించుకుని ఆ సంప్రదాయం, ఆ గుడి కట్టిన సంప్రదాయం ఉంటుంది, వైఖానస సంప్రదాయం,
అవును.
అవును.
ఆగమ సంప్రదాయమా, వైఖానస ఆగమమా, ఇట్లాంటి శైవాగమమా, ఇట్లాంటివన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ సంప్రదాయం ప్రకారం నడపడం ఎలా అనేటటువంటిది అర్చకులు చేస్తారు.
అవును.
వాళ్ళకి సజెషన్ ఇచ్చేటటువంటి దశలో వీళ్ళు ఉంటారు.
హ్మ్. అదే కదా!
దాన్ని అలాగే జరపనివ్వాల్సిన బాధ్యత, దానికి కావలసిన వసతులు సమకూర్చి వనరులు సమకూర్చాల్సిన బాధ్యత పాలక మండలిది అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ పాలక మండళ్ళు ఆ బాధ్యత నిర్వర్తిస్తున్నాయి అంటే డౌట్ఫుల్ అనమాట.
అదే కదా! రైట్. రైట్. చూద్దాం. అందుకే ఈ కొత్త అంశం అయితే తెర మీద తీసుకొచ్చారు. ఇటు ఆ, పండితులు కానీ లేదంటే పీఠాధిపతులు కానీ స్వామీజీలు కానీ, మరి ఎంతవరకు నిజంగా అది సాధ్యమవుతుంది? నిజంగా తిరుమలని ఆ, స్వతంత్ర ప్రతిపత్తి గల ప్రాంతంగా ప్రకటించడం లేదంటే పాలక మండలిని రద్దు చేయడం సాధ్యమయ్యే పనేనా? రాజకీయ నాయకులు ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటారా? కానీ ఒక మార్పు దిశగా అయితే అడుగులు పడుతున్నాయి. అది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది చూడాల్సిన అంశం.